ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ కూడా శ్రావణ శుక్రవారం రెండో వారం శుభాకాంక్షలు అండి. ఆ లక్ష్మీదేవి తల్లి మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా నాకు తెలిసిన వాళ్ళు, తెలియలేని వాళ్ళు, అలానే నాకు సపోర్ట్ చేసిన నా సబ్స్క్రైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. సో జీవితం చిన్నదండి, ఉన్న దాంట్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉండాలి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను చూసారు కదా. తర్వాత ఇక్కడ స్టవ్ దగ్గర అయితే బొట్లు పెడుతున్నానండి. ప్రతి శుక్రవారం కూడా అయితే ప్రతి శుక్రవారం పెడతాను, లేదు అంటే లక్ష్వారం ముందు రోజే పెట్టేసుకొని ఉంచుకుంటాను. అండ్ ఇలా ధూపము దీపము చూపించిన తర్వాత అండ్ నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తానండి. ఆగ్నేయ దీపం కూడా పెట్టుకున్నాను. తర్వాత పాలు అయితే పెట్టాను. పాలు పొంగిన తర్వాత ఇంక ఈరోజు పాయసం అయితే చేశానండి అమ్మవారి కోసం. అండ్ ఇంక తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను చేసింది మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. తర్వాత ఇంకా నైవేద్యాలు ఇలా పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. అండ్ ఫైనల్ లుక్ ఎలా ఉందో ఏంటో చూసేయండి. తర్వాత ఈరోజు రెసిపీస్ ఏం చేశానంటే పులిహోర చేశానండి. తర్వాత మా పెద్ద అబ్బాయికి పులిహోరతో పాటు పొటాటో కర్రీ అంటే చాలా ఇష్టం. సో ఈ రెండు చేసి కొంచెం పాయసం పెట్టేసి లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఫైనల్గా ఇంకా ధూపం అయితే ఇచ్చానండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే like చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.